అందరికీ నమస్కారం. సమస్త భూమండలానికి ఆది దంపతులు శివపార్వతులు. ఆ శివయ్య గురించి ఎంత చెప్పుకున్నా తనివి తీరదు. ఆయన గురించి వర్ణించాలంటే బహుశా అందరం ఇలా అనుకుంటాం కావచ్చు. కళ్ళల్లో నిప్పు, కంఠంలో విషం, మెడలో పాము, నెత్తిన గంగ, శ్మశానంలో ఉంటాడు, కపాలంలో తింటాడు, అసురులైనా సరే అడిగింది కాదననివాడు. అంతటి భోలాశంకరుడి అర్ధభాగం ఆ తల్లి ఆదిపరాశక్తి. ఆ అర్ధనారీశ్వరుడి ద్వాదశ జ్యోతిర్లింగం, ఆ ఆదిపరాశక్తి ఉన్న శక్తిపీఠం కలబోసిన అద్భుత మందిరం శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున స్వామి దేవాలయం. ఈరోజు మనం శ్రీశైలం గురించి చెప్పుకోబోతున్నాం. ఎంతోమంది ఈ దేవాలయం గురించి చెప్పి ఉంటారు. ఈరోజు మరొక్కసారి ఆ తల్లి వైభవం, ఈ దేవాలయ స్థల పురాణం, దర్శించుకోవాల్సిన ముఖ్యమైన సందర్శనా ప్రాంతాల గురించి చెప్పుకుందాం. ఈ శ్రీశైల క్షేత్రం ఏపీలోని దట్టమైన నల్లమల అడవుల మధ్య కృష్ణానది ఒడ్డున ఉంది. ఈ క్షేత్రం హైదరాబాద్ నుండి 213 కిలోమీటర్ల దూరంలో నల్లమల అటవీ ప్రాంతం గుండా వెళ్ళవలసి ఉంటుంది. దట్టమైన అడవి మధ్యలో నుండి ప్రయాణించాల్సి ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చే భక్తులను రాత్రి 9 గంటల నుండి ఉదయం 6 గంటల వరకు చెక్పోస్టుల దగ్గరే ఆపి ఉంచుతారు. శివుడు, శక్తి ఒకే చోట భక్తులకు దర్శనమిస్తున్నందున ఈ క్షేత్రాన్ని శివశక్తి క్షేత్రం అంటారు. ఈ శ్రీశైల క్షేత్రంలో మొదటగా దర్శించుకోవాల్సింది బంగారు పూతతో కూడిన శ్రీ మల్లికార్జున స్వామి గోపుర విమానం, అలానే భ్రమరాంబికాదేవి ఆలయం. శ్రీశైలంలో శ్రీ అంటే సిరి సంపద అని అర్థం. సిరి సంపదలు కలిగి ఉన్న శైలం అంటే కొండ అని అర్థం వస్తుంది. దీన్నే శ్రీ కైలాసం అని కూడా అనేవారు. ఎందుకంటే ఇక్కడ ఆది దంపతులు కొలువై ఉన్నారు కదా, అందుకే. అలానే శ్రీశైలాన్ని సిరిగిరి, శ్రీగిరి, శ్రీ పర్వతం అనే పేర్లతో కూడా పిలిచేవారు. ఇక్కడికి వచ్చే సందర్శకులకు ఉచిత దర్శనం మంగళవారం నుండి శుక్రవారం వరకు మధ్యాహ్నం 2 గంటల నుండి 4 గంటల వరకు ఉంటుంది. అలానే స్పర్శ దర్శనానికి టికెట్ ధర 500 రూపాయలు ఉంటుంది. ఈ స్పర్శ దర్శనం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు, అలానే సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఉంటుంది. ఈ గుడి యొక్క స్థల పురాణం ప్రకారం అరుణాసురుడు అనే రాక్షసుడు గాయత్రీ మంత్రం చేస్తూ బ్రహ్మ కోసం తపస్సు చేసి ద్విపాదాలతో చతుర్పాదాలతో మరణం లేకుండా వరం పొందాడు. అంటే 2 కాళ్లతో నడిచే మనుషులు, 4 కాళ్ల జంతువులతో మరణం లేకుండా అన్నమాట. ఈ వరగర్వంతో ప్రపంచాన్ని వణికిస్తున్న అతన్ని ఆ ఆదిపరాశక్తి గాయత్రీ మంత్రం చదివినంత కాలం చంపదని అర్థం చేసుకున్న దేవతలు ఆయన దగ్గరికి దేవతల గురువు అయిన బృహస్పతిని పంపిస్తారు.
అప్పుడు అరుణాసురుడు బృహస్పతిని ఎందుకు వచ్చావని అడగ్గా బృహస్పతి ఇలా అన్నాడు, మనం ఇద్దరం గాయత్రీ మంత్రం చదువుతున్నాం అంటే ఇద్దరం ఆ తల్లి భక్తులమే కదా, అందుకే వచ్చాను అంటాడు. ఇది విన్న అరుణాసురుడు గాయత్రీ మంత్రం మానేసి తిరిగి వికృత చేష్టలు మొదలు పెడతాడు. అప్పుడు ఆ ఆదిపరాశక్తి భ్రమరం అంటే తుమ్మెదల రూపంలో వచ్చి అతడిని, అతడి సైన్యాన్ని చంపేస్తారు. అలా ఆ తల్లి భ్రమరాంబికాదేవి అయింది. అలాగే ఈ గుడి శక్తిపీఠం కూడా. ఆ సతీదేవి యొక్క మెడభాగం పడిన ప్రదేశంగా అష్టాదశ శక్తిపీఠాల్లో ఆరవ శక్తిపీఠంగా ఈ గుడిని మనం కొలుస్తాం. అంతేకాకుండా ఇది ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి కూడా. ఈ ఆలయం సముద్రమట్టానికి 457 మీటర్ల ఎత్తులో ఉంది. ఆ తర్వాత చూడాల్సిన ప్రదేశం patalaganga. కృష్ణానదినే patalaganga అని కూడా అంటారు. ఇక్కడ నీరు చూడడానికి మొత్తం ఆకుపచ్చగా ఉంటుంది. ఇక్కడికి వెళ్ళడానికి మనం మెట్ల దారి గుండా వెళ్ళొచ్చు, లేదా రోప్ వే కూడా అందుబాటులో ఉంటుంది. శ్రీశైలం వచ్చిన భక్తులు patalaganga లో మునిగి పుణ్యస్నానం ఆచరించి ఆ తరువాత ఆ మల్లికార్జునుడి సందర్శనకై వెళ్తారు. ఇక్కడ నుండి కృష్ణానదిలోకి బోటింగ్ కూడా చేయవచ్చు. patalaganga నుండి శ్రీశైలం ఆనకట్ట వరకు బోటింగ్ సర్వీస్ అందుబాటులో ఉంటుంది. ఈ శ్రీశైలం రిజర్వాయర్నే నీలం సంజీవరెడ్డి సాగర్ అని కూడా అంటారు. ఇది తెలంగాణ ఆంధ్ర సరిహద్దులో ఉంటుంది. దీన్ని 43 సంవత్సరాల క్రితం ప్రారంభించారు. శ్రీశైలం టెంపుల్కి దగ్గరలో ఉన్న ఈ డ్యాం భారతదేశంలోనే రెండవ అతిపెద్ద సామర్థ్యంతో పనిచేసే జల విద్యుత్ కేంద్రం. ఈ డ్యాం సముద్ర మట్టానికి 300 మీటర్లు అంటే 980 అడుగుల ఎత్తులో నిర్మించారు. ప్రధాన ఆలయం తర్వాత దర్శించుకోవాల్సిన ఆలయాల్లో ముఖ్యమైనది సాక్షి గణపతి ఆలయం. శ్రీశైలంలో శివుణ్ణి దర్శించుకున్నందుకే కైలాస ప్రవేశానికి అనుమతి లభిస్తుంది అంటారు. అందుకు శ్రీశైలం వచ్చే భక్తులందరినీ ఈ గణపతి గమనించి మనం శ్రీశైలానికి వచ్చామని సాక్ష్యం చెప్తాడని ప్రతీతి. కాబట్టే ఈ గణపతిని సాక్షి గణపతి అంటారు. అందుకే శ్రీశైలం వచ్చే భక్తులు వచ్చేటప్పుడైనా లేదా వెళ్ళే అప్పుడైనా ఖచ్చితంగా ఈ సాక్షి గణపతి ఆలయాన్ని దర్శించుకునే వెళ్తారు. ప్రధానాలయానికి 3 కిలోమీటర్ల దూరంలో సాక్షి గణపతి ఆలయం దాటాక paladara panchadara ఉంటుంది. ఇక్కడ జగద్గురు శంకరాచార్యుల వారు తపమాచరించిన ప్రదేశం. ఈ ప్రదేశంలోనే ఆయన శివానందలహరి అనే గ్రంథాన్ని రచించారు. ఇక్కడి శిలపై శంకరుని పాదముద్రలు కూడా ఉన్నాయి. ఇక్కడ కొండపై నుండి నీరు 5 దారలతో ఏ కాలంలో అయినా ఒకేలాగా ప్రవహిస్తుంది. అందులో ఒక పక్క నీటి దారలు తాగితే పాల రుచి తెలుస్తుంది. అలానే మరో పక్క నీటి దారలు తాగితే పంచదార రుచితో ఉంటాయి. పాలధార పంచదారకి అపోజిట్లో కొద్దిగా లోపలికి వెళ్తే వచ్చే మరొక పుణ్యక్షేత్రం hatakeshwaram.
ఇక్కడ హటకేశ్వరాలయం ఉంటుంది. దీన్నే అటికేశ్వరం, hatakeshwaram అని కూడా అంటారు. పరమశివుడు అటిక అంటే ఉట్టి లేదా కుండ పెంకులో బంగారు లింగ రూపంలో ప్రత్యక్షమై అనుగ్రహించడంతో ఈ గుడిలోని ఈశ్వరుణ్ణి అటికేశ్వరుడు అనేవారు. అదే రాను రాను హటకేశ్వరుడుగా మారింది. ఈ గుడికి అపోజిట్లో సంతాన ఫలవృక్షం ఉంటుంది. ఈ వృక్షానికి సంతానం లేని వారు ప్రదక్షిణ చేసి ముడుపు కట్టి దీపం వెలిగిస్తే సంతానం పొందుతారని భక్తుల నమ్మకం. అలానే ఈ గుడి ప్రక్కనే శ్రీ లలితాదేవి పీఠం కూడా సందర్శించుకోవచ్చు. hatakeshwaram నుండి 5 కిలోమీటర్ల దూరంలో srisaila shikaram ఉంటుంది. ఇక్కడికి మన ఓన్ వెహికల్ ద్వారా అయినా వెళ్ళొచ్చు, లేదా ఆటోస్ కూడా అందుబాటులో ఉంటాయి. శ్రీశైలంలో Shikara darshanam చేసుకుంటే పునర్జన్మ అనేది ఉండదు అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే srisaila shikaram చూసినప్పుడే పుణ్యం పాపం రెండూ పోతాయి. అందుకే పునర్జన్మ లేదు అంటారు. ఇక్కడ శిఖరేశ్వరం పై ఉన్న నంది దగ్గర నుండి చూస్తే దూరంగా ఉన్న ఆలయ శిఖరం కనిపిస్తుంది. అలా ఆ ఆలయ శిఖరం కనిపిస్తే పునర్జన్మ నుండి విముక్తులవుతారని ఒక నమ్మకం. srisaila shikaram సముద్ర మట్టానికి 2830 అడుగుల ఎత్తులో ఉంటుంది. శ్రీశైల పర్వత శిఖరాల్లో ఇదే ఎత్తైనది. ఇక్కడ ప్రాచీనాలయానికి వీరశంకరాలయం అని పేరు మరియు స్వామివారికి వీరశంకర స్వామి అని పేరు ఉండేది. కాలక్రమేణా ఈ ఆలయం శిఖరేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందగా స్వామివారు శిఖరేశ్వర స్వామిగా పిలువబడుతున్నారు. శ్రీ mallikarjuna స్వామి ఆలయానికి దగ్గరలోనే ఉన్న మరో పర్యాటక ప్రదేశం sri shivaji spoorthi kendram. 1677వ సంవత్సరంలో శివాజీ తన దక్షిణ యాత్రల సమయంలో శ్రీశైల ఆలయం సందర్శించి అక్కడి ధ్యాన మందిరంలో భవానీమాతను ప్రార్థించగా ఆ తల్లి సంతోషించి మన సనాతన ధర్మాన్ని రక్షించేందుకై అతని కత్తిని ఆశీర్వదించిందని పురాణాలు చెబుతున్నాయి. శివాజీ తపస్సుకు గుర్తుగా ఆ స్థలంలో ఒక స్మారక భవనం నిర్మించారు. దాన్నే sri shivaji spoorthi kendram అని పిలుస్తారు. ఇక్కడ లోపలి దర్బార్ హాల్లో 4 అడుగుల పీఠంపై శ్రీ ఛత్రపతి శివాజీ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత చూడాల్సిన ముఖ్యమైన ప్రదేశాలు అక్కమహాదేవి గుహలు మరియు ఇష్టకామేశ్వరీదేవి ఆలయం. అక్కమహాదేవి గుహలు శ్రీశైలం నుండి 18 కిలోమీటర్ల దూరంలో నల్లమల అటవీ ప్రాంతంలో కృష్ణానది ఒడ్డున ఉన్నాయి. ఇక్కడికి వెళ్లేందుకు patalaganga నుండి బోట్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. patalaganga నుండి పడవలో వెళ్తే ఒక గంటలో చేరుకోవచ్చు. అక్క మహాదేవి గొప్ప శివభక్తురాలు. ఈవిడ కర్ణాటకలోని ఉడుతడి అనే గ్రామంలో సుమతి, నిర్మలా శెట్టి అనే దంపతులకు జన్మించింది. అక్క మహాదేవి శ్రీశైల మల్లికార్జునుడినే తన భర్తగా భావించి ఇక్కడ ధ్యానం చేసింది. దానివల్లే ఈ గుహలను అక్క మహాదేవి గుహలుగా పిలువబడతాయి.
ఇక ishtakaameshwari devi ఆలయం శ్రీశైలం నుండి 20 కిలోమీటర్ల దూరంలో డోర్నాల వెళ్లే మార్గానికి సమీపంలో ఈ ఆలయం ఉంటుంది. దట్టమైన నల్లమల అడవి గుండా కష్టతరమైన ప్రయాణం చేసి ఈ గుడికి చేరుకుంటారు. ఇక్కడ అమ్మవారు 4 చేతులతో దర్శనమిస్తుంది. 2 చేతులలో తామరపూలు, మిగిలిన 2 చేతుల్లో జపమాల, శివలింగం ధరించి కనిపిస్తుంది. ఇష్టకామేశ్వరీ దేవిని పార్వతీదేవి స్వరూపంగా కొలుస్తారు. ఇష్టకామేశ్వరీదేవి నుదుటిపై కుంకుమ బొట్టు పెట్టి మనసులో ఉన్న కోరిక చెప్పుకుంటే 41 రోజుల్లో అది నెరవేరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. అమ్మవారికి బొట్టు పెట్టినప్పుడు విగ్రహం మామూలుగానే ఉన్నా నుదురు భాగం మాత్రం మనిషి నుదురులా మెత్తగా తగిలినట్టు అనిపిస్తుందని ఇక్కడ అమ్మవారిని దర్శించిన భక్తులు చెబుతారు. చిన్న గుహలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవాలంటే మాత్రం పాకుతూ వెళ్ళాలి. గర్భగుడి కూడా చిన్నగా నలుగురు కూర్చునేందుకు వీలుగా ఉంటుంది. ఇక్కడికి వెళ్ళాలంటే మొత్తం అడవి మార్గం కాబట్టి సాయంత్రం 5 దాటితే ఎవ్వరినీ ఇక్కడికి అనుమతించరు. ఈ మార్గంలో కార్లలో కూడా ప్రయాణించలేరు కాబట్టి ఫారెస్ట్ అధికారుల అనుమతితో జీపుల్లో మాత్రమే తీసుకెళ్తారు. మా వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని మా Suvarna's Girls యొక్క మనవి.